మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
అల్లు అర్జున్ అరెస్టుతో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అయితే హై టెన్షన్ వాతావరణం నెలకొందని చెప్పవచ్చు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ చుట్టూ భారీగా అభిమానులు ఇప్పుడిప్పుడే చేరుకుంటున్నారు. ఉదయం అల్లు అర్జున్ అరెస్టుతో జరిగిన అల్లు అర్జున్ జరిగిన అనంతరం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి పోలీసులు తరలించారు. అనంతరం గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్లి వైద్య పరీక్షలు అనంతరం సబ్ జైలుకి తరలించే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ విషయం తెలుసుకున్న అభిమానుల నుంచి కానీ అటు కుటుంబ సభ్యుల నుంచి కానీ ఒకరి తర్వాత ఒకరు పో పోలీస్ స్టేషన్కి అయితే చేరుకుంటున్నారు. ముందుగా అల్లు అరవింద్ అయితే ముందుగా పోలీస్ స్టేషన్కి చేరుకున్నట్టు సమాచారం ఉంది. అదేవిధంగా అల్లు అర్జున్ మామ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చారని అయితే సమాచారం ఉంది. ఏది ఏమైనా సంధ్యా థియేటర్లో ఘటన అల్లు అర్జున్కి షాక్ గురి చేసిందని చెప్పవచ్చు. పాన్ ఇండియా స్టార్ అవడంతో సంధ్యా థియేటర్కి సమాచారం ఇవ్వకుండా అటు యాజమాన్యానికి కానీ పోలీసులకు కానీ సమాచారం ఇవ్వలేదు అని చెప్పేసి పోలీసుల వైపు నుంచి వాదన వినిపిస్తోంది. దానిపై అల్లు అర్జున్ స్క్వాష్ పిటిషన్ దాఖలు చేసినా సరే హైకోర్టులో ఫలితం లేకుండా పోయిందని చెప్పవచ్చు. అల్లు అర్జున్ స్క్వాష్ పిటిషన్లో తాను ఆల్రెడీ పోలీసులకి సమాచారం ఇచ్చారని అయితే పేర్కొన్నారు. అయితే దానిపై విచారణ చేపట్టమన్న కోర్టు అల్లు అరవింద్ నే అల్లు అర్జున్ నేటి అరెస్టుతో అది అది సరికాదని అయితే తెలుస్తోంది. వైవిధ్యంగా ఉన్నాయి. అటు పోలీసుల వెర్షన్కి అల్లు అర్జున్ వెర్షన్కి సంబంధం లేని పరిస్థితి అయితే నెలకొంది. ఏది ఏమైనా పాన్ ఇండియా స్టార్ కావడంతో అటు అభిమానులు షాకు, అటు అభిమానులు కుటుంబ సభ్యులకు ఇది భారీ షాక్ అని అయితే చెప్పుకోవచ్చు. పుష్ప టూ గ్రాండ్గా రిలీజ్ అయిన సందర్భంలో తన అభిమాని రేవతి అతని కుటుంబంతో పుష్ప టూ సినిమాకి మొదటి రోజు రావడం, బెనిఫిట్ షోకి అయితే రావడం జరిగింది. అదే సమయంలో అల్లు అర్జున్ ఎటువంటి సమాచారం లేకుండా తన బా తన బాడీ గార్డులతో ఆ సంధ్యా థియేటర్కి అయితే చేరుకున్నారని సమాచారం తెలుస్తోంది. అయితే ఆ చేరుకున్న క్రమంలో ఆ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందడం, అక్కడ ఉన్న పోలీసులు సిపిఆర్ చేసినా సరే ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. రేవతి కుమారుడు కూడా అస్వస్థతకు గురయ్యారు. అయితే ఆ పోలీసులు ఆసుపత్రికి తరలించడంతో కుమారుకి ప్రాణాపాయం అయితే తప్పి ఇంటికి చేరుకున్నారు, డిశ్చార్జ్ అయ్యారని అయితే తెలుస్తుంది. ఏది ఏమైనా అల్లు అర్జున్ ఆ సంధ్యా థియేటర్కి రాకుంటే బాగుండేదని అభిమానులు అయితే ఆచరిస్తున్నారు. అయితే అల్లు అర్జున్ మొదటి సినిమా నుంచి సంధ్యా థియేటర్కు రావడం ఆ ఆనవాయితీగా పెట్టుకున్నారని అయితే తెలుస్తుంది. అదేవిధంగా అదే ఆ రోజు కూడా రావడం జరిగింది. అయితే పాన్ ఇండియా స్టార్ కావడంతో ఒక్కసారిగా యువతంతా అల్లు అర్జున్ బండి మీద ఒక్కసారిగా రావడంతో థియేటర్లో ఒక్కసారిగా ప్రవేశించడంతో అతని బాడీ గార్డులు చెదరగొట్టే ప్రయత్నంలో ఆ మహిళ అయితే మృతి చెందింది. అటు థియేటర్ యాజమాన్యంని అతని సిబ్బందిని అరెస్ట్ చేయగా అల్లు అర్జున్ అతని పర్సనల్ స్టాఫ్ను కూడా అరెస్ట్ చే ఆ ఎఫ్ఐఆర్లో అయితే పేర్లు నమోదు చేశారు. అల్లు అర్జున్ One nought five one one eight bar one three by three by five B A N section పలు సెక్షన్ల కింద అయితే కేసు అయితే నమోదైంది. ఇది సుమారు ఐదు నుంచి పది సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఇది నిరూపణ అయితే ఐదు నుంచి పది సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఇప్పుడు అల్లు అర్జున్ పరిస్థితి ఏంటనేది వారి కుటుంబ సభ్యులను కూడా కలతకు గురి చేస్తోంది. వారి తన భార్య కూడా కంటతడి పెట్టిన విజువల్స్ అయితే నేడు ఇక్కడ కనబడుతున్నాయి. అయితే ఏది ఏమైనా సరే అల్లు అర్జున్ పరిస్థితి ఏంటి, తర్వాత కార్య కార్యాచరణ ఏంటి, తదుపరి కార్యాచరణ ఏంటి, బెయిల్ అయితే రాదని చెప్పవచ్చు. ఎందుకంటే ఏడు సంవత్సరాల లోపు ఉన్న వాటికి బెయిల్ వచ్చే అవకాశం ఉంది. ఏడు ఏడు సంవత్సరాలు పైబడిన సెక్షన్లో ఉన్న కేసులకైతే బెయిల్ వచ్చే అవకాశం ఉండదు. అల్లు అర్జున్ ఖచ్చితంగా సబ్ జైలుకి తరలించే అవకాశం అయితే కనబడుతుంది. ఇటు అల్లు అరవింద్ ఇంటి వద్దకు చిరంజీవి చేరుకున్నారని అయితే తెలుస్తుంది. అయితే నేడు ఏ ఏం జరుగుతుంది అనే టెన్షన్ అటు కుటుంబ సభ్యుల్లోనూ అభిమానుల్లోనూ భారీగా ఆందోళనకు గురి అవుతున్నారని అయితే తెలుస్తుంది.